అసలు కేసీఆర్ కేటీఆర్ గారికి సవాలు విసిరే అర్హతే లేదు. ఎందుకంటే మనం స్పష్టంగా చూసాం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం ముందు తర్వాత. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి ముందు ఇదే కేసీఆర్, ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు గారు N1 convention ముందు ధర్నా చేశారు, వాళ్ళ పార్టీ నాయకులు చేశారు. అనేక రామోజీ ఫిలిమ్స్ దగ్గర నుంచి అనేక అక్రమ కడ్డాలు, లగడపాటి రాజగోపాల్ దాకా అన్ని అక్రమ కడ్డాలు ప్రభుత్వ భూములు ఆక్రమించారు. ఇది సమైక్యాంధ్రుల వలసవాదుల కుట్ర, వీళ్ళందరూ మేము వదిలిపెట్టే క్వశ్చన్ లేదన్నారు. 10 సంవత్సరాలు అద్భుతంగా అధికారాన్ని అనుభవించి వాటికి కావాల్సిన అన్ని రకాల లబ్ధి పొందింది వాళ్ళే. ఈరోజు చాలా స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు హైడ్రాకి అపరిమితమైన అధికారాలు చాలా స్పష్టంగా మేము తరతమ భేదం లేకుండా, ఇప్పుడే మిత్రుడు చెప్తుంటే నేను వచ్చే కొంచెం లేటుగా ట్రాఫిక్లో రవి అన్న చెప్తుంటే ఇన్నా, దానం నాగేందర్ గారు స్పష్టంగా ఖండించినా కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఎవరైనా సరే చర్యలు తీసుకోవాల్సిందే, ఎవరైనా సరే అక్రమ కట్టడాలు, చెరువులు కబ్జా పెడితే, నాలాలు కబ్జా పెడితే, ఎఫ్టీఎల్లో శిఖం భూముల్లో ఉంటే వాటిని తొలగించాల్సిందే అని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. రంగనాథ్ గారు కూడా చాలా నిజాయితీ గల ఆఫీసరు, మనం చూస్తున్నాం. ఇక్కడ ఇంకోటి గమనించి కేటీఆర్ గారు అన్న మాటకి నిన్ననే పొంగులేటి గారు మా మంత్రి గారు చాలా స్పష్టంగా మా GANDHI భవన్లో ప్రెస్ మీట్లో అది నా కుమారుడి ఇల్లు ఉంటే కొట్టేసేయండి అని నేను ఇక్కడి నుంచే ఒక మంత్రిగా ప్రభుత్వంలో భాగస్వామిగా నేను ఆదేశాలు ఇస్తానని చెప్పి రంగనాథ్ గారు చెప్పారు. అలాంటిది ఉంటే చర్య తీసుకుంటారు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు నాటకమన్నా, కేటీఆర్ గారు ఛాలెంజ్ చేసినా ఇవన్నీ ఒట్టి మాటలు, వాళ్ళిద్దరు ఒకటే. ఇక్కడ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏమి చేయలేని కేటీఆర్ ఈరోజు మాట్లాడే అర్హత లేదు. కేటీఆర్ గారు గతంలో నా ఫామ్ హౌస్ అని చెప్పి కోర్టుకు వెళ్ళి నా ఫామ్ హౌస్ అని మా ముఖ్యమంత్రిని అప్పుడే పిసిసి అధ్యక్షుడిని కేసు పెట్టి జైలుకి పంపించి వాళ్ళ భార్య పేరు మీద పహానీసు పట్టాదారు పాస్బుక్లు ఉన్నా కూడా ఈరోజు నాది కాదని ఎస్కేప్ అయ్యాడు. అలా ఎస్కేప్ అవ్వాల్సిన అవసరం లేదు. మా ముఖ్యమంత్రి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2014లో అసెంబ్లీలో డిమాండ్ చేశాడు, ఈ రోజు డిమాండ్ చేశారు. నాగార్జున గారు కూడా ఏం చెప్తున్నారు, ఈ రోజు ట్వీట్ చేశారు, చూసాం కదా. ఏది ఏమైనా నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కబ్జా పెట్టారు, బఫర్ జోన్లో ఉంది అని గత 15 సంవత్సరాల నుంచి ఇది నానుతుంది. 15 సంవత్సరాల నుంచి అనేక మాధ్యమాల్లో వచ్చింది, అనేక కోర్టు కేసులు నడుస్తున్నాయి, అనేక ప్రభుత్వాల దృష్టికి వచ్చింది, జరిగింది. ఈరోజు ధైర్యంగా నిర్ణయం తీసుకొని మా ముఖ్యమంత్రి గారి పట్టుదలతో ఈ రాష్ట్రాన్ని, ఈ హైదరాబాద్ నగరాన్ని బాగుపడాలి, హైదరాబాద్ నగరం మంచిగా కావాలి, అంతర్జాతీయ నగరంగా గుర్తింపు పొందాలి అంటే ఫస్ట్ ఈ వాటర్ ప్రాబ్లం అనేది పోవాలి, ఈ చెరువులు కబ్జాలు పోవాలి అన్న నిర్ణయంతో, దృఢ నిశ్చయంతో ఆ నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు నాగార్జున గారు కొట్టేశారు. ఇప్పుడు మేము అనేది ఒకటే అన్నాం, కేటీఆర్ గారు ఛాలెంజ్ చేసినా వీళ్ళు ఛాలెంజ్ చేసినా ఈ 10 సంవత్సరాలు ఏం చేశారు? గాడిద పళ్ళు తోముతున్నారా? ఏం చేస్తున్నారు? మీకు తెలీదా?